Dignitaries on the dais, my colleague ministers, the bureaucrats, the special secretaries, chief secretaries, and secretaries and directors of uh, the government of Andhra Pradesh, the host department, social welfare department, honourable minister Merugu Nagarjun Garu, advisor government of AP Social Justice Sri Jupudi Prabhakar Garu. ఆన్రబుల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ పిఆర్ అండ్ ఆర్డి బుడితి రాజశేఖర్ గారు స్పెషల్ సిఎస్ ఎంఏ అండ్ యూడి శ్రీమతి శ్రీలక్ష్మి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ జయలక్ష్మి మేడం గారు ఎండి స్వచ్ఛమంద్ర కార్పొరేషన్ గంధం చంద్రుడు గారు జాయింట్ కలెక్టర్స్ అండ్ సెక్రటరీ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మేడం సునీత గారికి అండ్ ది ప్యానెల్ స్పీకర్స్ వర్ గోయింగ్ టు డెలివర్ దేర్ అడ్రస్సెస్ ఇన్ ది సెషన్స్ శ్రీ ఆర్ సుబ్రహ్మణ్యం గారు ఐఏఎస్ ఫార్మర్ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొఫెసర్ కులకలూరి ఇనాక్ గారు ఫార్మర్ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రాజశేఖర్ గారు వైస్ ఛాన్సలర్ ఏఎన్యు ప్రొఫెసర్ చెల్లపల్లి స్వరూపరాణి సెంటర్ ఫర్ మహాన బుద్ధిస్ట్ స్టడీస్ ఏఎన్యు శ్రీ కంచలయ గారు రైటర్ అండ్ బహుజన్ ఐడోలాగ్ శ్రీ ఆకునూరి మురళి గారు శ్రీ ఝాన్సీ గెడ్డం నేషనల్ కన్వీనర్ దళిత్ శ్రీ శక్తి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు బెజవాడ విల్సన్ గారు ఫౌండర్ సఫాయి కర్మచారి ఆందోళన్ అండ్ రామన్ మెక్సాస్ అవార్డ్ విన్నర్ ప్రొఫెసర్ ఎంఎం వినోదిని శ్రీ మల్లెపల్లి లక్ష్మణ్ గారు అండ్ ఆల్ ది డెలిగేట్స్ హు హవ్ ఫర్ దిస్ స్టేట్ కాన్క్లేవ్ అన్న బిఆర్ అంబేద్కర్ లేడీస్ అండ్ జెంటల్మెన్ A very good morning to all of you on this uh, historic occasion of uh, unveiling the Statue of uh, Social Justice, a 125-feet uh, statue of Dr. B.R. Ambedkar, which is going to be unveiled by Honorable Chief Minister CYS Mohan Reddygar on 19th of January. It is an honor to address uh, this esteemed gathering at the B.R. Ambedkar Conclave. Dr. B.R. Ambedkar's vision and principles Continue to resonate profoundly, serving as a guiding force for our collective journey towards a more just and equitable society. Dr. Ambedkar's relentless pursuit of knowledge and his uh, unwavering commitment to education stand as a, a beacon of inspiration in today's dynamic world. As we navigate through challenges, let us uh, draw strength from his belief in the transformation of uh, power of education. it is through the dissemination of knowledge that we can break the shackles of ignorance and build a society that truly ఎంపవర్స్ ది ఇండివిజువల్ ఈ ప్రధానమైనటువంటి మూడు అంశాలు ఈరోజు ఈ యొక్క స్టేట్ లెవెల్ కాన్క్లేవ్లో ప్యానల్ డిస్కషన్స్లో చోటు చేసుకోబోతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు విద్య సోషల్ జస్టిస్ అండ్ ఫ్రెటర్నిటీ రెస్పెక్టింగ్ ది డిగ్నిటీ ఆఫ్ ఇండివిజువల్ అండ్ సోషల్ జస్టిస్ విచ్ వి హెవ్ టేకన్ ది థీమ్ ఫ్రమ్ ది ది ప్రియాంబల్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా విచ్ జస్టిస్ సోషల్ ఎకనామిక్ అండ్ పొలిటికల్ ఇది ప్రధానంగా యాజ్ వి రిఫ్లెక్ట్ ఆన్ డాక్టర్ అంబేద్కర్స్ టీచింగ్స్ టుడే వి ది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జగనన్న ప్రభుత్వం అండర్ ది డైనమిక్ ప్రగ్మాటిక్ అండ్ బెనవలెంట్ లీడర్షిప్ ఆఫ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీ హ్యావ్ ఎంబాక్డ్ అప్ ఆన్ దిస్ జర్నీ ఆఫ్ ఛాలెంజెస్ ఆఫ్ ఫుల్ఫిల్లింగ్ ది సోషల్ ఎంపవర్మెంట్ అండ్ సోషల్ జస్టిస్ నాలుగున్నర ఏళ్ల సుపరిపాలనలో జగనన్న ప్రభుత్వంలో ప్రధానంగా చోటు చేసుకున్నటువంటి అంశాలు ఒకసారి బాగా పరికించి చూస్తే సోషల్ ఎంపవర్మెంట్ సోషల్ జస్టిస్ ఒక బేస్గా తీసుకొని అడ్మినిస్ట్రేషన్ ముందుకు సాగిన విషయాన్ని మీరందరూ కూడా గమనించినారు సంక్షేమం ఈ యొక్క ప్రభుత్వం యొక్క డిక్టంగా ఒక ఫోర్డ్గా సంక్షేమం అండ్ అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రధానంగా బడుగు బలహీన వర్గాల వారికి దళిత వర్గాల వారికి అణగారిన వర్గాల వారికి ఒక సోషల్ ఎంపవర్మెంట్ అందించాలి అనే ఒక ఆలోచనతో అన్ని రంగాల్లో ప్రధానంగా రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా అండ్ విద్యాపరంగా ఈ నాలుగు అంశాలని తీసుకొని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఈరోజు చిట్ట చివరి కుటుంబం ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సంక్షేమ ఫలాలు అందించాలనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క పరిపాలన ఇట్ డివాల్వ్ ఆన్ ఫోర్ పిల్లర్స్ జస్ట్ ఎస్ హౌ డెమోక్రసీ ఇస్ బిల్డ్ ఆన్ ఫోర్ పిల్ ఫోర్ పిల్లర్స్ జగనన్న ప్రభుత్వం కూడా ప్రధానంగా జవాబుదారీతనం అకౌంటబిలిటీ పారదర్శకత ట్రాన్స్పరెన్సీ కరప్షన్ ఫ్రీ అవినీతి రహితం అండ్ ఎఫెక్టివ్నెస్ సమర్థవంతమైనటువంటి పరిపాలన ఇది మా ప్రభుత్వం యొక్క మూల సూత్రాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను అందులో భాగంగానే ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏ పథకాలు చూసినా కూడా అట్టడుగు వర్గాల వారికి చేరాలి పేదరికం అనే ఒక మహమ్మారి ఏ విధంగా సమాజంలో ఉన్నటువంటి అసమానతలకు ప్రధానమైనటువంటి కారణమైందో పేదరికం అనుభవించిన వారికే ఆ యొక్క దుర్భర జీవితం గురించి తెలుస్తుంది అనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వరిలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజల యొక్క కష్టాలని దగ్గరగా చూసి పేద బడుగు బలహీన వర్గాల గుండె తడి తెలిసిన వ్యక్తిగా వారి యొక్క కష్టాలను దూరం చేస్తాను నేను విన్నాను నేను ఉన్నాననే ఒక నినాదంతో వారికి ఒక అవకాశం ఇవ్వమని అడిగి ప్రజల వారికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకున్నామో ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మీరు చూశారు అందులో భాగంగానే ముఖ్యంగా విద్య మీద మా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది కేంద్ర ప్రభుత్వం రైట్ టు ఎడ్యుకేషన్ అని ఒక చట్టాన్ని చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తూ సహకారం చేసే దిశలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి రైట్ టు ఎడ్యుకేషన్ అంటే ఒకటే సరిపోదు ఇట్ షుడ్ బి రైట్ టు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అని చెప్పి దాన్ని మార్చి అమలు చేసినటువంటి ఘనత ఈరోజు మా ప్రభుత్వానికి అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటాం ఇట్స్ నాట్ ఏ స్మాల్ టాస్క్ ఇట్స్ ఎ బిగ్ బిగ్ ఛాలెంజ్ ఇందాక వక్తులందరూ కూడా మాట్లాడడం జరిగింది ఎన్నో అడ్డంకులు సృష్టించారు తెలుగు భాష మీద మరి గౌరవం లేదని ఒక ఆర్గ్యుమెంట్ తీసుకురావడం జరిగింది కోర్టులకు ఎక్కడం జరిగింది తెలుగు యొక్క భాషను దాని యొక్క ఔన్నత్యాన్ని మర్చిపోతున్నారని చెప్పి నాన్న యాగి చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఒక కమిట్మెంట్ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన నేపథ్యంలో దాన్ని నిలబెట్టుకునే దిశలో ఎంత దూరమైనటువంటి పోరాటం చేయగలిగినటువంటి ఒక గట్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేయడానికి ఆ ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఎక్కడ కూడా మరి కాంప్రమైజ్ కాకుండా యూ హస్ గోన్ మచ్ బియాండ్ దాట్ ఇట్స్ నాట్ ఓన్లీ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఇట్స్ ఆల్సో ఇన్ ఇంట్రడ్యూసింగ్ ఇంటర్నేషనల్ సిలబస్ ఐబీ కరికులం కానివ్వండి సిబిఎస్ఈ కరికులం కానివ్వండి డిజిటల్ ఎడ్యుకేషన్ కానివ్వండి దిస్ ఈజ్ వాట్ యాక్చువల్లీ దిస్ ది స్పిరిట్ ఆఫ్ అంబేద్కరిజం బాబాసాబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ప్రధానంగా ఈ పేదరికం ముఖ్యంగా దానికి మూల కారణం చదువు లేనితనం చదువు లేనితనం వల్లనే ఈరోజు పేదరికం ఉంది కాబట్టి యూ హ్యావ్ టు లెర్న్ యాజ్ మచ్ యాజ్ యూ క్యాన్ అవకాశం దొరికినప్పుడల్లా ఈ యొక్క మేధో సంపత్తిని పెంచుకోవాలి దాని ద్వారానే మనం పేదరికం నుంచి బయటపడగలం అనే ఒక ఆలోచన విధానం ఆ యొక్క భావజాలం బాబాసాహబ్ బిఆర్ అంబేద్కర్ గారి భావజాలాన్ని ఈ ఈరోజు ఇంప్లిమెంట్ చేసినటువంటి ప్రభుత్వంగా ఈరోజు మా ప్రభుత్వం మన ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిలిచిందని చెప్పడంలో మరి ఏమాత్రం అతిశక్తి కాదు ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి పరిస్థితుల్లో ఇతర పొరుగు రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ను ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా నాడు నేడు కార్యక్రమాలు కానివ్వండి మరి డిజిటల్ ఎడ్యుకేషన్ కానివ్వండి ఈ యొక్క జగనన్న విద్యా దీవెన వసతి దీవెన కానివ్వండి విదేశీ విద్యా దీవెన దీస్ ఆర్ ఆల్ ది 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 ప్రోగ్రామ్స్ విచ్ హ్యావ్ బీన్ ఇంట్రడ్యూస్డ్ టు రీచ్ అవుట్ టు ది పూరెస్ట్ ఆఫ్ ది పూర్ వేర్ పవర్టీ హెస్ బికమ్ ఏ బ్యారియర్ ఫర్ దర్ ఎడ్యుకేషన్ జగనన్న మాటల్లో చెప్పాలంటే ఈ యువతకు నేను ఇచ్చే ఆస్తి చదివే ఈ చదువు మీద పెట్టే ఖర్చు అది కేవలం ఖర్చు కాదు అది వారి భవిష్యత్తు మీద పెట్టే పెట్టుబడి అని చెప్పి చెప్పినటువంటి ఒక ఆలోచన జగనన్న గారి మరి మనసు నుంచి వచ్చిందంటే దాన్ని ఒకసారి మనం అందరం అర్థం చేసుకోవాలి మరి అందులో భాగంగానే రెండవ అతి ముఖ్యమైనటువంటి అంశం ఈ సోషల్ జస్టిస్ మీరు చూశారు సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం సామాజిక సాధికారత అన్ని రంగాల్లో కూడా చాలా స్పష్టంగా చూపించడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో అని చెప్పి కూడా అందరికీ మనం చేసుకుంటూ అందుకొక ఉదాహరణ ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి మేమందరం ఈరోజు క్యాబినెట్లో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ది క్యాబినెట్ కన్స్టిట్యూట్స్ ది మినిస్టర్స్ ఫ్రమ్ యాస్పిరేషనల్ కమ్యూనిటీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మేమందరం కూడా డెబ్బై శాతం ఈరోజు క్యాబినెట్లో ఉన్నామంటే జగనన్న మరి ఆ దిశలో ఆలోచన చేయడం అక్కడి నుంచి మొదలైంది అది కూడా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాజ్యాధికారం వైపు చేపట్టుకుని అడుగులు వేసినప్పుడే మనం ఈ యొక్క వెనుకబడతనం నుంచి బయటపడతామని చెప్పినటువంటి ఆలోచన విధానాన్ని కూడా అమలు చేస్తూ అక్కడి నుంచి మొదలుపెట్టుకుని కొన్ని కులాలు ఇప్పటికి కూడా చట్టసభల్లో అడుగుపెట్టిన అలాంటి కులాలను ఈరోజు జగనన్న వారికి ప్రాతినిధ్యం ఇచ్చి పార్లమెంట్ వరకు తీసుకెళ్తున్నటువంటి ఘనత మా జగనన్న ప్రభుత్వాన్ని చెప్పుకునే సందర్భంగా మీ అందరికీ మనో చేసుకుంటూ ఈ యొక్క జస్టిస్ ఏదైతే ఉందో పొలిటికల్ జస్టిస్ ఇన్ ట్రూ స్పిరిట్ స్థానిక సంస్థల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎంపీల దగ్గర నుంచి మార్కెట్ కమిటీల నుంచి చివరకు దళితులకు ఈ యొక్క ఆలయ ప్రవేశం లేని పరిస్థితుల నుంచి రోజు ఆలయ మరి ధర్మకర్తల మండలిలో దళితులకు ప్రాతినిధ్యం ఇస్తూ వారిని అధ్యక్షులుగా చేసినటువంటి ఘనత మరి జగనన్న ప్రభుత్వాన్ని అని సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇక థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ దట్ ఈస్ అబౌట్ ఫ్రెటర్నిటీ ఫ్రటర్నిటీ బేసికలీ ఇట్ స్పీక్స్ ఇన్ ఐజ్ యూ రిఫ్లెక్ట్ ఆన్ ది ప్రియాంబుల్ ఆఫ్ ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ విచ్ అప్హెల్స్ ది డిగ్నిటీ ఆఫ్ ది ఇండివిజువల్ ఒక గౌరవప్రదమైనటువంటి జీవితం గడపాలి ప్రతి ఒక్కరు కూడా కేవలం పేదరికం వలన ఆత్మన్యూనతా భావంలోకి వెళ్ళి తమ సెల్ఫ్ రెస్పెక్ట్ను తగ్గించుకోవాల్సినటువంటి అవసరం లేదు ప్రభుత్వం ఉంది ఇది సంక్షేమ ప్రభుత్వం చెప్పే విధంగా మేము అమలు చేసినటువంటి ఆ యొక్క పథకాల పేర్ల దగ్గర నుంచి కూడా ఆ యొక్క ఆ ఫ్రాటినిటీని ముఖ్యంగా మరిది తెలియపరిచే విధంగా ఆ ఉన్నతి అనే ఒక పథకం ముఖ్యంగా ఈ ఆంటర్ప్రెనర్స్ దళిత ఆంతర్ప్రెనర్స్ కానివ్వండి బీసీఎస్ఎస్టీ వారికి చేయుతనిచ్చే కార్యక్రమాల మరి అట్లాగే ప్రోగ్రామ్స్ కానివ్వండి మహిళలకు ఇచ్చే చేయుత కానివ్వండి వృద్ధులకు ఇచ్చే మరి ప్రోగ్రామ్స్ మరి ఆసరా కానివ్వండి దిస్ ఈజ్ దిస్ ఈజ్ దిస్ ఈజ్ ది ఫిలాసఫీ ఆఫ్ దిస్ గవర్నమెంట్ చేయుతనిస్తాం ఆసరానిస్తాం ఉన్నతిని కల్పిస్తాం అనే ఒక భావజాలంతో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఈ జన్ భాగదారిలో భాగంగా ఈరోజు మనం నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం ప్రపంచంలోనేది అతి పెద్ద ఎత్తైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆవిష్కరించబోతుందనే ఒక విషయం దిస్ ఇస్ ఎ హిస్టారిక్ మూమెంట్ ఎందుకు హిస్టారిక్ మూమెంట్ అంటున్నా ఇది ఎన్నో అడ్డంకుల మధ్య ఈ యొక్క కార్యక్రమం సాగింది గత ఎనిమిది సంవత్సరాల నుంచి దీని గురించి ఆలోచన చేస్తున్నారని చెప్పి సోదరులు చెప్పడం జరిగింది మా ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల కాలంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం వీ ఎంబార్క్డ్ ఎంబౌర్క్అన్ ది కంప్లీషన్ ఆఫ్ దిస్ స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ సామాజిక న్యాయం ఒక విగ్రహాన్ని ఈరోజు విజయవాడ నడిబొడ్డున ఇందాక స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు చెప్పారు ఆ స్థలం ఎప్పుడు ఖాళీగా ఉంది బట్ ఆలోచన విధానమే మారింది ఆలోచన విధానం గత పాలకుల యొక్క ఆలోచన విధానం దే జస్ట్ వాంట్ యూజ్ ఇట్ ఫర్ కమర్షియల్ పర్పస్ బికాజ్ ది కాస్ట్ ఆఫ్ ది ల్యాండ్ ఈజ్ ఆల్సో వెరీ హై దేర్ ది కాస్ట్ ఆఫ్ ది ల్యాండ్ ఈజ్ ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్ పర్ ఏకర్ అదొక ఇరవై ఎకరాల స్థలం అంటే రెండు వేల కోట్ల రూపాయలు దే హెవ్ సీల్ ది ప్లేస్ ఓన్లీ ఫ్రమ్ కమర్షియల్ యాంగిల్ ఫ్రమ్ ఏ బిజినెస్ యాంగిల్ మీరు చూశారు కదా గత పాలకులు దే లైక్ టు కాల్ దెమ్స్ సిఇఈఓస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ దెన్ ఇన్ బిజినెస్ యాంగిల్ అక్కడ ఒక సామాజిక స్పృహకు ఒక సామాజిక స్ఫూర్తికి ముఖ్యంగా జాతి సంప్రదైనటువంటి నాయకులు ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక విగ్రహాన్ని అక్కడ పెట్టాలనే ఆలోచన వాళ్ళకి రాలేదు అది ఎప్పుడు వస్తుందంటే ఆ సామాజిక స్పృహ ఉండి ఆయన భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి నాయకులు వచ్చినప్పుడే అలాంటి ఆలోచన కలుగుతుంది అలాంటి రెండు వేల కోట్ల రూపాయల స్థలాన్ని చూడలేదు అక్కడ ఆ యొక్క ప్లేస్ని చూస్తే అది అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది అందరికీ మోటివేటింగ్గా ఉంటుంది అందరికీ ఇన్స్పైరింగ్గా ఉంటుంది రాబోయే జనరేషన్ కూడా ఆ యొక్క ఆ విగ్రహాన్ని చూసినప్పుడు వల్ల ఎస్ హియర్ ఇస్ ద మ్యాన్ హూ ఫాట్ ఫర్ ద అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ వీకర్ సెక్షన్స్ హియర్ ఇస్ ద మ్యాన్ హూ ఫాట్ ఫర్ సోషల్ జస్టిస్ హియర్ ఇస్ ద మ్యాన్ హూ రిలిలీ స్ట్రైడ్ హార్డ్ ఫర్ యునో ఫర్ ప్రొటెక్టింగ్ ది ది బేసిక్ హ్యూమన్ వాల్యూస్ అనే ఒక భావజాలాన్ని రాబోయే తరాలకి తరతరాలకి గుర్తుండాలంటే ఇలాంటి చోట్ల మరి ఆ మహనీయుడి యొక్క విగ్రహం పెట్టాలి అనే ఒక ఆలోచన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే కలిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఆ యొక్క విగ్రహం మరి దాని యొక్క డీటెయిల్స్ ముఖ్యంగా ఆ నిటిగ్రిటీస్ చాలా చాలా బ్యూటిఫుల్గా మరి దాన్ని ఒక కమిటీ త్రీ మెంబర్ కమిటీ వేసి మినిస్టర్స్ కమిటీలో వేసి మరి దాన్ని అన్ని ప్రాంతాలని సందర్శించి బహుశా ఈ దేశంలో ఎక్కడ కూడా బాబాసాబ్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతి వనం ఇంత చక్కగా మరి అన్ని హంగులతోటి అంటే అక్కడ ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ ఒక మ్యూజియం తర్వాత ఒక కన్వెన్షన్ సెంటర్ ఆయన జీవితంలోని ముఖ్యమైనటువంటి ఘటాలు ఒక ఎపిక్స్ ఇవన్నీ కూడా ఒక్క ప్రదేశంలో తీసుకు తీసుకొచ్చి మరి బహుశా అట్ వన్ పాయింట్ ఎక్కడ బాబాసాహెబ్ విగ్రహం మరి చూసే మరి ప్రదేశంలో అంతర్జాతీయ పర్యాటకులను కూడా ఆకర్షించే విధంగా ఈరోజు ఈ స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఆంధ్రప్రదేశ్లో ఈ విజయవాడ నడబడిన ఏదైతే పంతొమ్మిదవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రుల చేతి గౌరవ ముఖ్యమంత్రి వారి చేతు మీదుగా ఆవిష్కరించబడితుందో అది నిలుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మరి మనవి చేసుకుంటూ ఈ ప్రభుత్వం ఈజ్ కమిటెడ్ టు సోషల్ జస్టిస్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ సోషల్ జస్టిస్ దిస్ కమి దిస్ గవర్నమెంట్ ఈజ్ కమిటెడ్ ఫర్ రిమూవింగ్ ది పావర్టీ బ్యారియర్స్ ఫర్ ఎడ్యుకే ఫర్ బ్రింగింగ్ ది ఎడ్యుకేషన్ టు ది డోర్ స్టెప్స్ ఆఫ్ వీకర్ సెక్షన్స్ ఆఫ్ ది సొసైటీ ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు దళిత వర్గాల వారికి సమాన అవకాశాలు అన్ని రంగాల్లో కూడా కల్పించడానికి మరి ముందుంది ఈ యొక్క భావజాలాన్ని తీసుకుపోతుందనే దానికి ఉదాహరణలే గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో మరి మా ప్రభుత్వం చెప్పినటువంటి కార్యక్రమాలని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి జన్ బాగిదారి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి ఆవిష్కరించబోతున్నటువంటి సరణంలో ఖచ్చితంగా సమాజంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరినీ మరి దీనిలో మరి పార్టిసిపేట్ చేయించాలని ఒక గొప్ప ఆలోచనతోటి ఈరోజు ఈ యొక్క కాన్క్లేవ్ను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి చక్కటి ప్యానల్ డిస్కషన్స్ రాబోతున్నాయి త్రీ ప్యానల్ డిస్కషన్స్ ప్యానల్ స్పీకర్స్ మరి చాలా రిపోర్టెడ్ స్పీకర్స్ మరి పార్టిసిపేట్ చేస్తున్న నేపథ్యంలో మరి డెలిగేట్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు కూడా భాగస్వాములు కావాలని మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని దీవించాలని జగనన్న ప్రభుత్వం ముఖ్యంగా చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని రాబోయే తరంలో కూడా మరి రాబోయే రోజుల్లో కూడా భావితరాలకు అందించాలంటే ఖచ్చితంగా మీ అందరి గుడ్ విషెస్ వెల్ విషెస్ మరి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కావాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని దీవించమని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం